యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. సత్క్రియలు, సత్క్రియలు అంటే మంచి పనులు, దేవునికి ఇష్టమైనటువంటి పనులు. అవి నీతితోనూ సత్యముతోనూ భక్తితోనూ చేయాలి. అవి ఇంకా ఆసక్తితోనూ శ్రద్ధతోనూ సమయోచితంగానూ ఓపికతోనూ చేయాలి. మనుషుల ఎదుట మనుషులకు అవసరమైనటువంటి ఆత్మ సంబంధమైన సత్య సువార్తను ప్రకటిస్తూ, సత్క్రియలను అందరి ఎదుట కనుపరుస్తూ, ఒక పాపిని పరిశుద్ధత వైపు నడిపిస్తూ ఉన్నట్లయితే పరలోకమందున్న తండ్రి మహిమకు కీర్తి కలుగుతుంది, మనకు నిత్య జీవము కలుగుతూ ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనములో సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము కలుగుతుంది. ఎవరైతే దేవుని ఘనపరుస్తూ, దేవుని మహిమపరుస్తూ, దేవునికి ఇష్టమైనటువంటి క్రియలను చేస్తూ దేవుని వెతుకుచూ ఉన్నటువంటి వారికి నిత్య జీవము కలుగుతూ ఉంటుంది. అందుకే మీ సత్క్రియలను అనేక మంది ఎదుట ప్రకాశింపనీయండి అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 15, 16 వచనములలో మనుషులు దీపము వెలిగించి కొంచెం క్రింద మంచం క్రింద పెట్టరు, కానీ ఇంట నుండి వారందరికీ వెలిగించుటకే దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. మీ సత్క్రియలను అందరి ఎదుట కనపరచండి. మీ మాట ద్వారా, చూపు ద్వారా, క్రియల ద్వారా ప్రతి విషయములోనూ దేవునికి మహిమ తెచ్చేటట్టుగా మన జీవితము ఉండాలి. మన జీవితము దేవునికి ఆయాసకరంగా, దేవుణ్ణి దుఃఖపరిచేటట్టుగా, దేవుని గాయాల్ని రేపేటట్టుగా ఎట్టి పరిస్థితుల్లోనూ మన విశ్వాస జీవితం ఉండకూడదు. దేవునికి మహిమ తెచ్చేటట్టుగానే మన విశ్వాస జీవితం ఉండాలి. మన సత్క్రియలను కనపరుస్తూ ఉన్నట్లయితే మనకి నిత్య జీవము కలుగుతూ ఉంటుంది. అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు, మనుషులు దీపము వెలిగించి కొంచెం కింద కానీ మంచం క్రింద కానీ పెట్టరు కదా, అది ఇంట నుండి వారందరికీ కనిపించుటకే దీపస్తంభం మీదనే పెడతారు. కాబట్టి మీ విశ్వాసము కూడా దీపస్తంభములాగా, మీరు దీపస్తంభములాగా ఉండి అనేక మందికి మరి మీ వెలుగును ప్రకాశింపచేయండి. మరి దేవుడు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. చీకటిలోనూ మరణఛాయలోనూ కూర్చుండు వారికి వెలుగిచ్చుటకే ఆయన అరుణోదయ దర్శనముగా ఈ లోకానికి ఉద్భవించారు. ఆ వెలుగుతో వెలిగింపబడినటువంటి మనము, ఆ వెలుగులో నడుస్తూ ఉన్నటువంటి మనము కూడా ఒక దివ్యలాగా ఇంకొక దీపాన్ని, ఇంకొక ఆత్మను వెలిగిస్తూ ఉండాలి. ఒక దీపం ఇంకొక దీపాన్ని ఎలా అయితే వెలిగిస్తూ ఉంటుందో, మనము కూడా దేవుని చేత వెలిగించబడినటువంటి మన ఆత్మీయ జీవితము కూడా అనేక మందిని వెలిగించేటట్టుగా ఉండాలి. అనేక మంది ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయండి అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. విశ్వాసిని దేవుడు మూడు విధాలుగా పోలుస్తూ ఉన్నాడు కదా. ఒకటి దీపముగాను, రెండు పరిమళముగాను, మూడు ఉప్పుగాను పోలుస్తూ ఉన్నాడు. ఎక్కడైతే విశ్వాసి ఉంటుందో అక్కడ ప్రకాశమానముగా ఉండాలి. ఆ వెలుగులో వారి పాపాలను ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. దేవుని రాజ్యాన్ని మార్గంలో గుండా దేవుని నిత్య రాజ్యానికి వారసులుగా చేర్చబడాలి. ఎక్కడైతే విశ్వాసి ఉంటుందో అక్కడ పరిమళ వాసనతో నింపబడాలి. ఆయన మృదు మధురమైనటువంటి సువార్తను వెదజల్లాలి. అక్కడ ప్రతి ఒక్కరికి పరిమళ వాసన నింపబడాలి. అలాగే ఉప్పు ఎక్కడైతే విశ్వాసి ఉంటుందో అక్కడ రుచికరమైనటువంటి మాటలతోటి అక్కడ ప్రకాశింపనీయాలి. మన విశ్వాస జీవితము, మనం ఎక్కడైతే విశ్వాసి ఉంటుందో అక్కడ దేవుని మాటలను వెదజల్లుతూ ఉండాలి. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మార్చబడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ, ప్రతి విశ్వాసి కూడా ఒక వెలుగులాగా ప్రకాశిస్తూ ఇంకొక దీపాన్ని, ఇంకొక ఆత్మను వెలిగిస్తూ ఉండాలి. అప్పుడే అందరూ కూడా నిత్య రాజ్యానికి వారసులమవుతూ ఉంటాం. మరి సత్క్రియలను కనపరుస్తూ ఉండాలని దేవుడు తప్పనిసరిగా చెప్తూ ఉన్నాడు. కయీను హేబెలును చూసినట్లయితే హేబేలు తెచ్చినటువంటి అర్పణను దేవుడు అంగీకరించాడు. కయీను అర్పణను దేవుడు అంగీకరించలేదు. అందుకే దేవుడు అంటున్నాడు కయీనుతో, నువ్వెందుకు ముఖము చిన్నబుచ్చుకున్నావు? నీవు సత్క్రియలను చేసిన యెడల తలనెత్తుకుంటావు కదా, సత్క్రియ చేయని యెడల పాపము వాకిట పాపము పొంచి ఉంటుంది అనేసి చెప్తూ ఉన్నాడు. కనుక మనము సత్క్రియలను తప్పనిసరిగా కనపరచాలి. క్రియలు లేని విశ్వాసము మృతము అనేసి దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. క్రియలు ఉండి విశ్వాసం లేకపోయినా వ్యర్థమే, విశ్వాసం ఉండి క్రియలు లేకపోయినా వ్యర్థమే, అది నిష్ప్రయోజనము. కనుక సత్క్రియలను, మంచి క్రియలను కనపరుస్తూ దేవుని యందు విశ్వాసముతోటి, మరి శ్రద్ధతోటి, ఓపికతోటి, ఆసక్తితోటి దేవుని వెతుకుచు, దేవుని పట్ల ప్రేమతో మరి అనేక మంది ఎదుట దేవుని వెలుగును ప్రకాశింపచేస్తూ ఉన్నట్లయితే మనము నిత్య రాజ్యానికి వారసులముగా ఉంటూ ఉంటాం.